యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలమ్మా. ఈ యొక్క సృష్టి అందరినీ సృష్టించింది ఎవరు? యేసయ్య. సృష్టి యావత్తులో మొట్టమొదటిగా ఆదాము అవ్వ నుండి పాపము ప్రారంభమైన పాపము, ఆ పాపము నుండి విడిపించి రక్షించేవారు ఎవరు లేరు. కానీ సర్వశక్తివంతుడు ఆయన మన కోసం ఈ భూమి మీద జన్మించి మన పాపాల నిమిత్తము ఆయన బలి అయ్యి ఆయన రక్తాన్ని చిందించి మనకు విముక్తి ఇచ్చిన దేవుడు అంటూ ఉన్నాడంటే క్రీస్తు మాత్రమే. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క ఆశీర్వాదము, ఆయన ఈ గ్రామాన్ని ప్రేమించి గ్రామాన్ని ఆశీర్వదించుట కోసము రక్షకుడుగా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరిలో కూడా ఆయన నిలిచి ఉండిపోవటం కోసము ఈరోజు ఈ ప్రాంతానికి దేవుడు నడిపించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, ఇక్కడ ఒక పాపి అయిన జక్కయ్య ఎన్నో పాపాలు ఎన్నో చేశాడు. తను ఎంతో అక్రమైన సొమ్మును సంపాదించిన ఆ జక్కయ్య ఇంటికి ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చాడో వెంటనే తన మనసు మార్చబడి వెంటనే తను చెప్తున్నాడు, అయ్యా యేసయ్యా, నేను ఎవరి దగ్గరైతే అక్రమంగా తీసుకున్నానో వారికి నేను మళ్ళీ ఎంత చెల్లిస్తాను అన్నాడు? నాలుగు వంతులు తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తానని అక్కడ యేసు ప్రభు ముందు ఒప్పుకున్నాడు. ప్రియులారా, నిజంగా ఎంతో గొప్ప సంతోషం. ఒక పాపి అయిన జక్కే మార్చబడి అంటే మన జీవితంలో ఎన్నో దేవుడు ఎంతో పాపముతో ఉండి వ్యాధులతో ఉంటున్న మనని ఆయన పేరు ఎత్తిన, ఆయనలోని ఆయనకు పేరు ఎత్తి ఆయన స్వీకరిస్తే, విశ్వసిస్తే వెంటనే మన జీవితంలో స్వస్థత. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది ఉన్నారు. గుడ్డివారు, కుంటివారు, రక్తస్రావం స్త్రీ, ఆమె ఎక్కడెక్కడో తిరిగింది, ఎన్నో చేసింది, తన డబ్బంతా వ్యయపరుచుకుంది. చివరికి యేసు ప్రభు వస్త్రాన్ని తాకిన వెంటనే ఆమెకి స్వస్థత వచ్చింది. ఈ చివరి దినాలలో యేసు ప్రభుని ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారు, స్వస్థత కార్యాలు చూడబోతున్నారు, ఎన్నో అద్భుతాలు. చనిపోయిన వారు కూడా తిరిగి లేపబడబోతున్నారు. అటువంటి గొప్ప కార్యాలు ప్రభు చేస్తున్నాడు. కానీ నమ్మాలి, ఆయన యొద్దకు రావాలి. నిజంగా దేవుడు మన పట్ల ఏ వ్యక్తి పట్లైనా కానీ అద్భుతం జరిగితేనే నమ్ముతారు, అంతే కదా. మనని బాగు చేసిన వారే నిజమైన దేవుడు. ఆ యేసు ప్రభు నమ్మిన వారి జీవితంలో ఎప్పుడు ఆశీర్వాదాలు ఉంటాయి, ఎప్పుడు వారి జీవితంలో సమృద్ధి ఉంటుంది, ఎప్పుడు కూడా వారి జీవితంలో ఒక ఉన్న స్థితిలోనికి దేవుడు తీసుకెళ్తాడు. ఆయన బిడ్డలం కాబట్టి ఆయన బిడ్డలైన ఒడికి చేరినప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడు. తన బిడ్డలు దారి తప్పిపోతున్నారు, పాపములో పడిపోతున్నారు, మరి ఇంకా లోకములో ఉండిపోయి అనేక వాటికి బానిసలైపోతున్నారు. కానీ ఆ బానిసత్వం నుండి ఆ పాపమును విడిచిపెట్టి ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించి ఆయన ఒడికొస్తారో దేవుడు ఎంతో సంతోషిస్తాడు, ఎంతో ఆనందిస్తాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చాడంటే కేవలము పాపిని రక్షించడం కోసము, అనారోగ్యం చేత ఉంటున్న వారిని బాగు చేయటము కోసము, ఆయన బిడ్డల్ని పరిపూర్ణంగా మార్చుకొని పరలోకం తీసుకెళ్ళటం కోసము. ఈ యొక్క క్రిస్మస్ కేవలం మనందరి కోసము ఆయన జన్మించాడు. ఈ యొక్క క్రిస్మస్ కూడా పండుగ అందరూ ప్రపంచం అంతా కూడా ఘనంగా జరిపించుకుంటారంటే ఆయన మనందరు మానవాళి కోసం జన్మించాడు కాబట్టి అందరూ చేసుకుంటారు. క్రిస్టియన్స్ అంటే క్రిస్టియన్స్ చేసుకోరు, ప్రతి ఒక్కరు చేసుకుంటారు. యేసు ప్రభు పుట్టాడు అనే ఒక జన్మదినము క్రిస్మస్ వేడుకలు అందరూ చేసుకుంటారు. అంత గొప్ప దేవుణ్ణి మనము మన హృదయములోనికి వెలుగుగా వెలిగించుకునే వారిగా ఉండాలి. ఈరోజు స్వస్థత పడ్డాము, మా పట్ల దేవుడు కార్యం చేశాడని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా మీరే కాదు, మీ గ్రామంలో ఉన్న వారందరినీ కూడా నడిపించాలి. ఎందుకు అంటే ఆ వెలుగు వాళ్ళు కూడా వెలిగించబడాలి, అందరూ స్వస్థపడాలి. అయ్యో ఈ స్వస్థత నాకే అనుకోకూడదు. అందరూ అందరూ కూడా ఈ వెలుగును వెలిగించేవారుగా మీరు నిలిచి ఉండాలంటే వెలుగు మీలో ఉన్న వెలుగు ఆరిపోకుండా మీరేం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి, కాపాడుకోవాలి. చాలా మంది ఎలా ఉంటారు తెలుసా? స్వస్థత పొంది పొందిన తర్వాతకి పరిగెడతారు కొన్ని రోజులు, ఎమ్మటే పడిపోతారు. ముందు పరిగెట్టి పరిగెట్టి ఏం చేత పడిపోతారు. పడిపోకూడదు. మనం పరుగు పరిగెడుతున్నాము, ఆ పరిగెట్టేటప్పుడు ఎన్ని ఎదురైతాయి? పరిగెడుతున్నప్పుడు రాళ్ళు ఎదురైతాయి, రాళ్ళు గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి. రోడ్డు మీద మనం పరిగెడుతుంటే అన్ని గుచ్చుకుంటాయి. అయ్యో రాయి గుచ్చుకుంది కానీ నేను ఆగిపోయి ఇంకా రాళ్ళు ముందు నేలని వెనకడిగేస్తే నష్టమే మనకి. దేవుని నమ్మామంటే ఏ రోజుకి చివరి శ్వాస వరకు కూడా ఈ రోజు ఉన్న విశ్వాసము, ఈ రోజు ఎటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నావో, నీ జీవితంలో ఈ రోజు ఎంత ప్రయాసమును కలిగి దేవునిలో నువ్వు పరిగెడుతున్నావో, ఈ ప్రయాసము పరుగు చివరి శ్వాస వరకు నిలిచి ఉన్నవాడే ధన్యులు, పరలోకం వాళ్ళు చేర్చబడతారు. నాలుగు రోజులు దేవుని తెలుసుకొని ఏదో పది రోజులు పరిగెట్టి పది రోజులు పడిపోతే ఆ పరుగు వ్యర్థము, నువ్వు పొందుకోవడము నమ్ముకోవడం అన్ని కూడా వ్యర్థమైపోతాయి. కాబట్టి ఈ యొక్క గ్రామంలో ఎంతమంది నాకు ఆత్మీయ బిడ్డలున్నారో వారందరికీ ఒక తల్లిగా చెప్తున్నాను, మీరు పొందుకున్న స్వస్థత, మీరు ఇప్పుడు ఉంటున్న విశ్వాసాన్ని ఎక్కడ కూడా మీరు త్రొట్టెలనివ్వవద్దు. ఒకవేళ మీ జీవితంలో ఇప్పుడు కార్యం జరిగింది, మరలా కార్యము నెక్స్ట్ జరగబోయే కార్యం ఆలస్యమైనా ఎక్కడ చెదిరిపోవద్దు. దేవుడిని పట్టుకున్నారు, దేవుళ్ళో ఉన్నారు, అలా ముందుకు సాగండి. మీకు ఎన్ని ఎదురైనా పర్వాలేదు, ఏమి నష్టం లేదు. ఖచ్చితంగా మీరు యేసయ్యతో ఉన్నారు కాబట్టి, ఆ రక్షకుణ్ణి మీరు వెలుగుగా ధరించుకున్నారు కాబట్టి, ఆ వెలుగు చివరి శ్వాస వరకు కూడా వెలుగుతూనే వెలిగించే వారిగా ఆ వెలుగు మార్గంలోనే నిలిచి చివరి శ్వాస వరకు అలా ఉన్నట్లయితే నిజంగా వారిలో నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఏదో అనుకుంటున్నారు, క్రిస్మస్ అందరు కాదు, పరిపూర్ణులుగా ఉన్నవారి జీవితంలో ప్రతిరోజు క్రిస్మసే. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్కి, ఈ సెమీ క్రిస్మస్ ప్రోగ్రాము ఈరోజు ఆరిపోయిన దీపాలుగా ఎవరైతే ఉన్నారో దయచేసి ఇలా వెలగండి. ఇలా వెలుగు క్రిస్మస్ రోజు బాగా వెలగాలి. మళ్ళీ క్రిస్మస్ అయిపోయి మళ్ళీ జనవరికి వాగ్దానాలు తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఫిబ్రవరిలో మొత్తం ఆరిపోతారు. ఈ అసలు ఇప్పుడు ఎంత సంబరం చేసుకుంటారు అసలు. అసలు క్రిస్మస్ ఈ నెలంతా దేవుని గుర్తుపెట్టుకుంటారు కదా, ఎంత గుర్తుపెట్టుకుంటారో అసలు. నిజంగా నిజంగా క్రైస్తవులు అంటే మనమే అనుకుంటారు. అసలు ఎంత చుట్టాలు చెప్పుకోవడం, మా క్రిస్మస్ పండగ, మా క్రిస్మస్ పండగ షాపులలో మొత్తం వీళ్ళే కనపడతారు, ఎక్కడ చూసినా మొత్తం మనలే కనపడతారు. ఈ ఒక్క నెల మాత్రము ఇక క్రిస్మస్ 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 అనడమే, కానీ అనేదే కానీ వెలిగేది లేదు. మరి వెలిగేది ఎలా వెలుగుతారు, ఎప్పుడు వెలుగుతారు? ఈ ప్రతి సంవత్సరం కూడా దేవుడు ఎందుకు పెడుతున్నాడంటే ఈ యొక్క క్రిస్మస్ జ్ఞాపకం ఎందుకు చేసుకుంటున్నామంటే ప్రతి సంవత్సరం ఆ ఒక్కరోజైనా వెలుగుతారేమని. కానీ ఒక్కరోజు వెలగొద్దు, ఎప్పటికీ వెలుగుతూనే ఉండాలి. మనం వెలిగేవారుగా ఉండాలి, మన గ్రామాన్ని వెలిగించేవారుగా ఉండాలి. అనేకుల్ని వెలిగిస్తూ, అనేకులు మందిరానికి నడిపిస్తూ, అనేకుల కోసము ఈ గ్రామము కోసం ప్రార్థన చేసే కుటుంబాలుగా ఉండాలి మీరు. ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు సంతోషపడి ప్రతిరోజు నీకు నీ యొక్క నీ ఇంటిలో నీలో క్రిస్మస్ ఆనందం, సంతోషం దేవుడు ఎప్పుడు సంతోషిస్తూ నిన్ను దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆ రీతిగా ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా చివరి శ్వాస వరకు ఈ యొక్క వెలుగు వెలుగుతూ ఉండాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. హల్లెలూయా.